ఉత్సవం యువ వికాసం చేత నిర్వహించబడుతున్నటువంటి ఒక విశేషమైనటువంటి సేవా కార్యక్రమం రథయాత్ర ఉత్సవం. ఈ రథయాత్ర ఉత్సవం మనకు సంగారెడ్డి చౌరస్తా నుంచి శ్రీ వైకుంఠపురం వరకు అంగరంగ వైభవంగా భక్తుల భజనలు, కోలాటాల నడుమ గోవింద నామస్మరణతో కూడుకొని సంగారెడ్డి పట్టణమంతా కూడా భగవంతుడి యొక్క వైభవాన్ని, ఆయన అనుగ్రహాన్ని పంచాలి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి సారం చేత మనం చేస్తున్నటువంటి ఒక అద్భుత విశేష కార్యక్రమం ఇది. భక్తులందరూ వేలాదిగా ఈ కార్యక్రమంలో అనుభవిస్తారు. అట్లాగే మనకు జనవరి 10వ తారీఖు వైకుంఠ ముక్కోటి ఏకాదశి పర్వదినం ఉన్నది. ఆ పర్వదినాన ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా సుమారుగా 1.5 లక్షల పైచిలుకు భక్తులు శ్రీవారిని దర్శించుకుంటారు అని ఒక అంచనా ఉన్నది. దానికి తగినట్లుగా జై శ్రీమన్నారాయణ చారిటబుల్ ట్రస్ట్ వారు, అట్లాగే జగన్నాథ పదయారాధన సేవా సమితి వారు, శ్రీ గోకులం గోశాల ట్రస్ట్ వారు, అట్లాగే యువ వికాసం మహిళా వికాసం వారి ఆధ్వర్యంలో చక్కటి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. భగవంతుని సేవించుకునేటువంటి భక్తులకు, దర్శనార్థమై వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా భగవత్ సేవ సజావుగా, సక్రమంగా, సకాలంలో చేసుకునేట్లుగా అన్ని ఏర్పాట్లు మనం చేస్తున్నాం. అట్లాగే మనకు ఈ ఉత్సవ పరిసమాప్తిగా, ధనుర్మాసోత్సవ పరిసమాప్తిగా గోదా రంగనాథుల కళ్యాణ మహోత్సవం జరుగుతుంది భోగి పండుగ రోజున. భోగి అంటే లోకంలో ఉండే పరమభోగమైనటువంటి సేవ, పరమభోగ్యమైన పరమ విశేషమైన సేవకే భోగము, భోగి అంటాం. అలాంటి భోగి మన గోదమ్మ భగవంతుణ్ణి పొంది లోకంలో పరమ విశేషమైనటువంటి భోగత్వం ఏమిటి అంటే భగవంతుని పొందటం. అలా పొంది తరించినటువంటి ఆ పండుగను గోదా రంగనాథ కళ్యాణ మహోత్సవంతో అత్యంత వైభవపేతంగా పాంచరాత్రాగమ శాస్త్ర ప్రకారంగా ఆచార్య అనుజ్ఞగా వైభవంగా మనం నిర్వహించుకుంటాం. 14వ తారీఖున ఈ పర్వదిన ఉత్సవాలలో అలసి సొలిసిపోయి ఉన్నటువంటి గోదమ్మను, రంగనాథుని ఏకాంత సేవా కార్యక్రమంగా, ఊంజల్ సేవా కార్యక్రమంగా ఒక విశేషమైనటువంటి ఉత్సవం కీర్తనా వైభవంతో ఆర్తావిషన్నాశ్చిదిలాశ్చ భీతాః ఘోరేషు చ వ్యాధిషు వర్తమానాః సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతి అని మనకు భగవద్గీతలో విష్ణు సహస్రనామ పారాయణలో చెప్పినట్టుగా భగవంతుణ్ణి కీర్తనంతో ఆయన అలసినటువంటి ఆ అలసటంతా కూడా పోయేట్లుగా చక్కటి కీర్తనలతో, భజనలతో భగవంతుడు సేవించేటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమం 14వ తారీఖున జరుపుతాం మనం. 15వ తారీఖున ఈ లోకానికి అంతటి కూడా సకల మంగళాలు శుభాలు కలగాలి అని ఆవిర్భవించినటువంటి స్వయంభూమూర్తి సర్వమంగళాదేవి ఆ అమ్మవారి యొక్క ఆవిర్భావోత్సవాన్ని మనం సశాస్త్రీయంగా క్షేత్రంలో జరుపుకుంటాం. భగవద్భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని తరించాలి అని, మీ ద్వారా పత్రికాముఖంగా మీడియా ద్వారా లోకానికి, అలాగే ప్రత్యేకించి హిందూ భావన కలిగినటువంటి వైదిక ధర్మాన్ని విశ్వసిస్తున్నటువంటి లోకమంతరూ కూడా ఈ భగవత్ సేవలో పాల్గొని తరిస్తారు అని ఆహ్వానం పలుకుతూ జై శ్రీమన్నారాయణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా భక్తులందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. ఇంతటి అద్భుతమైన కార్యక్రమంలో మీ వంతు భాగస్వామ్యాన్ని ఈ విధంగా ముద్రా విభాగంలో, అట్లాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా లోకానికి విదితం చేస్తూ భగవంతుడి యొక్క తత్వాన్ని లోకానికి పంచుతున్నటువంటి మీ అందరికీ కూడా భగవంతుడు అనేక విధాల శుభాలు కలిగించాలి అని మనసారా ఆకాంక్షిస్తూ అస్మదాచార్య స్వామి వారి శ్రీ చరణాలకు దాసోహాలు సమర్పిస్తూ మీ అందరికీ శుభమస్తు. జై శ్రీమన్నారాయణ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!